మాచర్ల MLA Julakanti Brahmananda Reddy KCP guest హౌస్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. వరికపొడిసెల పూర్తి చేయకపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటానన్న మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అది మరచి నీచ రాజకీయాలు ఎలా చేస్తారని ప్రశ్నించారు. రైతులకు యూరియా అందటం లేదని మాట్లాడుతున్న పిన్నెల్లి, నీ తండ్రి చేసిన ఎరువులు యూరియా కుంభకోణం లెక్కలు బయట పెట్టమంటావా అంటూ విమర్శించారు. వరికపొడిసెల ప్రాజెక్టు 1 ఫేజ్ కింద 350 కోట్ల రూపాయలు నిధులు కేటాయించిన సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడికి ఈ సందర్భంగా రైతుల తరఫున ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి కృతజ్ఞతలు తెలియజేశారు. వరికపొడిసెల ఫేజ్ 1, ఫేజ్ 2 పనులు పూర్తి చేసి 1,00,000 ఎకరాకు సాగు స్థిరీకరణ చేయడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని ఆయన ఈ సందర్భంగా మాట్లాడారు.
మొన్న మాచర్ల నియోజకవర్గ తాజా మాజీ వచ్చాడు, హత్యలు చేయించి పారిపోయి కోర్టు పుణ్యాన్ని అడుగుపెట్టి ఈడకొచ్చి నాలుగు చిలక పలుకులు పలికి వెళ్ళిపోయాడు. మాట తప్పే మడమ తిప్పము, బాబు షూరిటీ మోసం గ్యారంటీ, ఇలాంటి పదాలు వాడుతూ ఉంటాడు. ఎవరు మోసం చేశారు? అనేక సందర్భాల్లో చెప్పాను ఈ వైసీపీ సన్నాసులకి, మీరు రండి వేదిక మీద తేల్చుకుందాం, ఎవరు మోసం చేశారో, ఎవరు వెన్నుపోటు పొడిచారా, ఎవరు ద్రోహం చేశారా, ఎవరు దోపిడీ చేశారా, ఎవరు కబ్జాలు చేశారా, ఇవన్నీ కూడా తేల్చుకుందాం, వేదిక మీదకి రండి అని అనేక సార్లు సవాళ్ళు ఇస్తే ఈ సవాల్కు ప్రతి సవాల్ లేదు. ఏదో ఈయన మాట మీద నిలబడే వ్యక్తిలాగా, జగన్మోహన్ రెడ్డి ఏదో మాట ఇచ్చి తప్పనోళ్ళలాగా ఒక తప్పుడు ప్రచారాలు మొదలుపెట్టాడు.
అసలు నీతో మొదలు పెడతాను పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. మీ ఊరోళ్ళని, మీ అయ్యని అడ్డం పెట్టుకొని అక్రమ వ్యాపారం చేసింది, ఎరువుల వ్యాపారం చేసిన వ్యక్తి నువ్వు కాదా? మీ పిన్నెల్లి హనుమిరెడ్డి మీ అయ్యని కొంతమంది మీ గ్రామస్తులను అడ్డం పెట్టుకొని అక్రమంగా ఎరువుల వ్యాపారం చేసిన వ్యక్తి నువ్వు. నువ్వు ఎరువుల గురించి, రైతుల గురించి, రైతుల స్థితిగతుల గురించి మాట్లాడుతున్నావు. మార్కెట్ యార్డుల్లో లారీకి 50 నుంచి 1,00,000 రూపాయల వరకు కాటన్ కొనుగోలులో దోపిడీ చేసిన వ్యక్తి నువ్వు. నువ్వు రైతులకి వరికపూడిసెల ప్రాజెక్టు తీసుకురాకపోతే రాజకీయాల్లో నేను ఉండను, ప్రతి ఎకరాకి నీళ్లు పారించిన తర్వాతే రాజకీయాల్ని ప్రస్తావిస్తానని చెప్పేసి మాట ఇచ్చి మా మాట తప్పిన వ్యక్తివి నువ్వు. నువ్వు నీతి నిజాయితీల గురించి నువ్వెట్టా మాట్లాడతావు? సిగ్గని పీటలేదా? మనకాడ ఏడుందంటావా? ఎవరు దోపిడీ చేసినారు? ఎవరు మోసం చేసినారు ఈ రాష్ట్రాల్లో ప్రజల్ని? మద్య నిషేధం చేస్తానని చెప్పేసి మహిళల్ని మోసం చేశారు, గుర్తు రావట్లేదా? సారా వ్యాపారస్తుడే కదేడా, నాన్ డ్యూటీ పైడ్ లిక్కర్ అంతా అమ్మినోడే కదా, ఏం గుర్తు రావట్లేదా? అమ్మఒడి ఇద్దరికి ఇస్తానని చెప్పి ఒకళ్ళకి ఇచ్చి మోసం చేసిన వ్యక్తి నువ్వు. సున్నా వడ్డీ స్ప్రింక్లర్లు, మైక్రో ఇరిగేషన్, డ్రిప్ ఇరిగేషన్ కావచ్చు, హార్వెస్టర్లు కావచ్చు, రెయిన్ గన్స్ కావచ్చు, పవర్ స్ప్రేయర్లు కావచ్చు, టార్పాలిన్లు కావచ్చు, అన్ని రకాలకి అన్నిటికీ సున్నా చుట్టి రైతులు మోసం చేసిన వాళ్ళు మీరు. అట్లాగే ధరల స్థిరీకరణ నిధి కోసం 3,500 కోట్ల ఒక ఫండ్ ఏర్పాటు చేస్తానని మోసం చేసిన ప్రభుత్వం, నాయకుడు మీ జగన్మోహన్ రెడ్డి కాదా? ప్రకృతి విపత్తుల నిధి 4,000 కోట్ల రూపాయలతో ఏర్పాటు చేస్తానని చెప్పి రైతాంగాన్ని మోసం చేసిన వాళ్ళు మీరు కాదా?
రైతు భరోసా 12,500 ఇస్తానని చెప్పేసి 7,500 ఇచ్చి, అది కూడా 3 సార్లు ఇచ్చి చేతులు దులుపుకున్న మా ప్రభుత్వం మీది కాదా? మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి కాదా? సిపిఎస్ని రద్దు చేస్తానని ఉద్యోగస్తుల్ని మోసం చేసిన వాళ్ళు మీరు కాదా? ఎవడిది మోసం? నువ్వు రా, నీకు ధైర్యం ఉంటే దమ్ముంటే నువ్వు వేదిక మీదకి రా, నేను వస్తా. ఇవాళ గర్వంగా చెప్తున్నా, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు నిన్ననే జలవనరుల శాఖ అధికారులతోటి సమీక్ష నిర్వహించారు. మీ బ్రతుకులో ఎకరాకు నీళ్ళు ఇవ్వాల. హంద్రీనీవా ప్రాజెక్టులో నీళ్లు ఇచ్చిన ఘనత మాది. ఆది నుంచి అంతం వరకు మేమే. నువ్వు ఏం చెప్తావు అసలు? మా ప్రభుత్వం గురించి మాట్లాడే అర్హత నీకుందా? ఈరోజు మా నాయకుడు ఒక గరళ కంఠుడు. మీ పాపాల్ని, మీ శాపాల్ని, మీ దోపిడీల్ని గొంతులో పెట్టుకొని బాధని భరిస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం కొవ్వొత్తిలా 18 గంటలు పనిచేస్తూ కాలిపోతూ ఈ రాష్ట్రానికి వెలుగును ప్రసాదిస్తా ఉన్నాడు. రఫా రఫా అంటూ ఒక బలహీన వర్గాల వ్యక్తిని కారుతో తొక్కించుకొని పోయిన మీరు ఈ రాష్ట్రంలో ఏ చిన్న అవకాశం వచ్చినా దాన్ని ఒక పావుగా వాడుకొని అలజడులు సృష్టించాలన్న మీ కుటిల బుద్ధిని ఈ రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తానే ఉన్నారు. రాష్ట్ర ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. రాష్ట్రం అభివృద్ధి వైపు అడుగులు వేస్తా ఉంది. భవిష్యత్తులో గొప్ప విజయాలు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ రాష్ట్రం చూడబోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి పల్నాడు ప్రజల తరఫున వరికపూడిసెల ప్రాజెక్టును మంజూరు చేసినందుకు వారికి కృతజ్ఞతలు, రామానాయుడు గారికి, అధికారులకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.